అందరికీ నమస్కారం. నా పేరు Shaik Moinuddin, Y S R C P state joint secretary. సోదరులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి మహిళలపై, చిన్న పిల్లలపై అఘాయిత్యాలు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. అయితే వీరికి కొమ్ము కాస్తున్నటువంటి పత్రికలు, ముఖ్యంగా కొన్ని బ్రోకర్ పత్రికలు పూర్తిగా బాధ్యత ఈ అఘాయిత్యాలు తీసుకోవాలి, తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఖూని అవుతున్నా కూడా ఈ బ్రోకరు, ఈ పచ్చ మీడియా, ఈ సంస్థలు ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని ఖూని చేస్తున్నంటే మాటల్లో చెప్పలేకపోతున్నారు. కళ్యాణదుర్గంలో శ్రావణి ఒక మహిళను, మూడు నెలల గర్భవతి, అటువంటి మహిళను శాడిస్ట్ అయినటువంటి తన భర్త ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్ ఎధవ, ఆమెను ఇతరులకు ఇతరులను సుఖపెట్టమని తన భార్య వద్ద ప్రపోజల్ పెడితే ఆ మహిళ తట్టుకోలేక పోలీస్ స్టేషన్ వెళ్ళి రిపోర్ట్ ఇచ్చింది. చూడండి ట్విస్ట్ ఏ విధంగా ఉన్నదో. రిపోర్ట్ ఇచ్చిన గర్భిణ గర్భిణి మహిళను రక్షించవలసిన పోలీసులు, కొంతమంది టీడీపీ గూండాలు, రౌడీలు, బ్రోకర్ ఎధవలు రాజకీయాలు వచ్చేశారు టీడీపీలో. అతను మామూలు వ్యక్తి కూడా కాదు. Kalyandurg ex chairman, municipal chairman Y P Ramesh, మాజీ chairman Y Y P Ramesh, vice chairman Sharam Shavali, వీళ్ళిద్దరూ ఆ బ్రోకర్ భర్తకు సహకరించి తిరిగి ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి అన్యాయంగా ఆ అమ్మాయిని వేధిస్తుంటే ఆ అమ్మాయి తట్టుకోలేక ఒక ఆడియో రిలీజ్ చేసి, నా చావుకు కారణం వీరు వైపి రమేష్, శరం షావలి, పోలీసులు అని ఇక సెలవు అని చెప్పేసి ప్రాణాలు విడిచింది. తన బిడ్డ.